హలో అండి, welcome back to my channel అండి. ఈరోజు అందరికీ ఉపయోగపడే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. అందులోనూ సమ్మర్ కాబట్టి ఇది అందరికీ యూజ్ అవుతుందండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా ఈ రెసిపీ అనేది తీసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ రెసిపీ అండి. మజ్జిగ కీరా ఉంటే మన దగ్గర సరిపోతుందనమాట అండి. ఇది మజ్జిగతోనూ కీరా దోసకాయతో చేస్తాను అనమాట ఈ రెసిపీ అనేది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. బాగా చలువ చేస్తుంది అనమాట అండి. ఎండాకాలంలో డెఫినెట్గా ఇది యూస్ చేయొచ్చు అనమాట. ఎవరైతే జాబ్ చేసి వస్తారో వాళ్ళకి ఇలాంటిది బాగా పనిచేస్తుంది అనమాట. ఎండని పడి ఇంటికి వస్తాం కదండి, అలాంటప్పుడు ఇది సూప్లో కూడా తీసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే రైస్తో పాటు కూడా శుభ్రంగా భోంచేయచ్చు అనమాట. అంత బాగా పనిచేస్తుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయాలనుకుంటున్నారా? ట్రై చేయాలనుకుంటే కీరా దోశలో సి విటమిన్ ఉంటుందన్నమాట అండి. మనకి రోగనిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. ఈ రెండు కలిపి తీసుకోవటం వల్ల మనకి ఏంటంటే చలువ చేస్తుందన్నమాట. తాగగానే చల్లగా అనిపిస్తుంది అంతే మట్టుకండి. ఈ ఎండాకాలంలో మనం తప్పనిసరిగా బయటికి వెళ్ళాల్సి ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇది సూప్ రూపంలో తాగి కానీ లేదు రైస్తో కాంబినేషన్గా తిని కానీ వెళ్తే చాలా మంచిదనమాట. ఆ ఎండ వడదెబ్బ తగలకుండా ఉంటుందన్నమాట. మనం ఇది తినగానే చల్లగా అనిపిస్తుంది అనమాట అండి బాడీ అంతా కూడాను. మజ్జిగ పులుసు అనేది కూడా చేసుకుంటాం కదండి, అలాంటిదే అనమాట. కీరా దోశతో చేస్తున్నాం అనమాట. అయితే ఇప్పుడు కీరా దోశతో మజ్జిగ పులుసు ఎలా చేయాలన్నది మీకు చూపిస్తున్నాను అనమాట. చిక్కటి పెరుగు ఉండాలండి. నేను హాఫ్ ముక్క ఇలా కీరా దోసకాయ తీసుకున్నాను అనమాట. అలాగే హాఫ్ ఆనియన్ తీసుకున్నానండి. అదే ఉల్లిపాయ ముక్క తీసుకున్నాను అనమాట. 4 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. చిన్న అల్లం ముక్క దంచి వేస్తానమాట ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ముందుగా ఏంటంటే కీరాని ఇలా తురిమేసి పెట్టుకోవాలండి. ఇలా పచ్చిది కూడా వేసుకోవచ్చండి, కాకపోతే జస్ట్ కొద్దిగా వేపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అలాగే అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పోపులు కూడా ఇలా తీసుకున్నాను అనమాట. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తీసుకున్నానండి. స్టవ్ పై కళాయి పెట్టి ఆయిల్ వేసానండి. తర్వాత పోపు అంతా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు కరివేపాకు కూడా వేసాను అనమాట. ఇలా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేగిన తర్వాత కీరా తురుము వేసేసుకోవాలండి. జస్ట్ వేపుకోవాలి అంతే అనమాట. బాగా ఫ్రై చేసుకోకూడదండి. ఎందుకంటే కీరా కొంతమంది పచ్చిది ఇష్టపడరు కదా, అలాంటప్పుడు జస్ట్ వేపేసుకుంటే బాగుంటుందన్నమాట అండి. మీరందరూ కూడా డెఫినెట్గా ట్రై చేస్తారనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కొద్దిగా పసుపు వేసాను అనమాట అండి. చిన్నది పసుపు వేసుకున్నాను అనమాట. ఇది జస్ట్ వేగే లోపల మనం పెరుగు ఉంది కదండి, పెరుగుని చిక్కగా మజ్జిగలా చేసుకోవాలన్నమాట. ఇలా కవ్వంతో నేను చిక్కగా మజ్జిగ చేసుకున్నాను అనమాట అండి. మనకి కావాల్సినంత వరకు చిక్కగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేశానండి. జస్ట్ వేగిన తర్వాత స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చిన్న అల్లం ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇది ఇప్పుడు ఇలా దంచుకోవాలన్నమాట. దంచుకొని మజ్జిగలో కలిపేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు నేను కలుపుకున్న మజ్జిగలో వేసేసాను అనమాట అండి.
వేసుకున్నాక కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు కట్టేసాను అనమాట. స్టవ్ అయిపోయిందండి, పక్కన పెట్టేయాలి. చల్లారిన తర్వాత మజ్జిగ వేసుకోవాలండి. ఇప్పుడు ఇది నేను స్టవ్ కట్టేసి ఆల్రెడీ చల్లారిపోయింది అనమాట అండి. ఇప్పుడు మజ్జిగ అనేది వేసేస్తున్నాను అనమాట. బాగా చల్లారిపోతేనే బాగుంటుందన్నమాట, లేకపోతే వేడి మీద వేసేస్తే మజ్జిగ అనేది విరిగిపోతుందండి. పోపు వేగిన తర్వాత మనం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మజ్జిగ అనేది యాడ్ చేస్తాను చూడండి. ఇలా సూప్ లాగా తాగొచ్చండి, లేదు అంటే రైస్తో కాంబినేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. నేను మొత్తం అంతా కూడా ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాను అనమాట. నేను రైస్తో కాంబినేషన్గా తింటానమాట. ఎవరికైనా సరే వడియాలు అవి ఏమైనా కాంబినేషన్గా తినొచ్చు అనమాట, నంచి పెట్టుకోనండి. నేనైతే ఉత్తి రైస్లోని ఈ సమ్మర్లో ఇలా తింటానమాట అండి. బాగా చలవ చేస్తుందనమాట. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అనమాట. అంత బాగా పనిచేస్తుందండి. అలాగే డైట్ చేసే వాళ్ళు ఎక్కువ ఈ మజ్జిగ కీర తీసుకుంటూ ఉంటారండి. వాళ్ళు ఏంటనుకుంటారంటే ఫుల్ఫిల్ అయిపోతుంది పొట్టది తాగగానే అనుకుంటారు, కానీ పెద్ద మిస్టేక్ ఇక్కడే చేస్తున్నారనమాట. ఇలా అసలు ప్రోటీన్స్ అనేవి అందవన్నమాట అండి. దీంతోపాటు మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడము, షేర్ చేయడము, కామెంట్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోకండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.